హాయ్ ఫ్రెండ్స్,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ చారుగోడు నిద్ర పట్టక బీచ్కి వెళ్దామని దెంకొచ్చాడు ఫ్రెండ్స్. ఆడికేమో ఎండ అనిపించలేదు ఫ్రెండ్స్, టోపీ పెట్టుకున్నాడు. మామూలు ఎండ రావట్లేదు ఫ్రెండ్స్, చూపిస్తాను ఆగండి. పీతలు పట్టుకునేవాడు ఫ్రెండ్స్.
మన ముందుంది పీత. పీతను ఎంతో పట్టుకున్నామంటే అందుకే బాటిల్తో. ఇది చాలా షార్ప్ గా ఉంది, పరిగెత్తుంది పరిగెత్తుంది. ఇది చాలా వేగంగా ఉంది.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
ఎర్రపీత అది. చారు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఈ పీత గురించి చెప్పాలంటే జోసఫ్
చారు
చాలా వేగవంతంగా ఉంది ఈ పీత.
సముద్రపు తీరాన తప్పిపోతే ఏ విధంగా బతకాలి, మానవ జీవితం ఏ విధంగా కొనసాగించాలి అనేది చార్లెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఓకే బాయ్ బాయ్, పీతకి బాయ్ చెప్పేశాం. మీకు ఇంకొక రకమైన జీవిని చూపిస్తాం. ఓకే,
ఇప్పుడు దాకా మామూలు నత్తని చూసుంటారు, ఇది సముద్రపు నత్త.
ఈ అంతకుముందు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో చేసాడు అనుకుంటండి ఈ వ్యక్తి, వివరిస్తున్నాడు దాని గురించి.
ఇది అమాంతన నోట్లో మింగేస్తే
ఫీల్ it, taste ఎలా ఉంటుంది చెప్పండి.
is tasty.
ప్రాణాలని నిలబెట్టుకోవడం కోసం ఈ టైంలో మనకి ఇది అవసరం.
అవసరం.
ఓకే, సో దీన్ని వదిలేయడమే మనకి సేఫ్. చారు దాన్ని కాపాడాలని ట్రై చేశాడు, బట్ దానికి బ్రతకాలని లేదు, చారు తినాలనే ఉంది దాన్ని. దాన్ని మీకు కొంచెం క్లోజ్లో చూపిస్తాను అనమాట.
ఇలా ఉంటుంది ఇది. మరికొన్ని వింతలు కనిపించిన ఎలా చూపిస్తూ ఉంటాం, మీరు మాత్రం ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూస్తూ ఉండండి. Okay, tata, bye bye. దాన్ని పట్టుకున్నప్పుడు చారులెస్ ఫీలింగ్ ఎలా ఉందో చెప్దాం.
Is jelly
దీన్ని మనం తినగలమా?
ప్రపంచ యాత్రకుడు.
దానికి మనం దూరంగా ఉండటమే చాలా మంచిది, దాన్ని తినకూడదు. మీకు ఒక వింత చూపిస్తాను, ఆగండి. సముద్రంలో Back side, C C C C back side,
ఎందుకులే నీకు ఈ వేస్ట్ బతుకు? ఛీ, ఎందుకులే నువ్వు బతుకుతావు?
back side, back side.
ఛీ.
ఏ నా కొడుకుని.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
హాయ్ ఫ్రెండ్స్, హీరోలకి నాకు సిక్స్ ప్యాక్ ఉండేది, మాకుండదా? చూసి తట్టుకోగలరా? చూస్తున్నాను, చూసి తట్టుకునే ధైర్యం ఉందంటేనే తెస్తా, ముందుగానే చెబుతున్నా. ముందైతే ఈ వీడియో చూడండి, ఈ వీడియో జరిగిన ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఈ వీడియో షూటింగ్ ఎలా జరిగిందో చూడండి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏడు మొహం పెట్టమాక.
ఏడు మొహం పెట్టాలి.
సరే.